మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా సమత ఫౌండేషన్ చైర్మన్ గారు సుదర్శన్ సార్ గారు స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా నాతో వచ్చేసిన వంటి గ్రామ పెద్దలు, అదేవిధంగా యువత వాళ్ళందరికీ కూడా తమ యొక్క టైంని కేటాయించి ఇక్కడ చేరడానికి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. నేను సమత ఫౌండేషన్ అంటే నాకు తెలియని, నేను రీసెంట్గా సార్ ఇక్కడ నర్సాపూర్ని మా ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టాము. ఒక ఇద్దరు మైనారిటీని జరిగింది. దాన్ని స్ప్రెడ్ అయ్యి నేను వాట్సాప్లో స్టేటస్ చూశాను. నెక్స్ట్ డే అదే రోజు సార్ ఇంట్లో కలవడం జరిగింది. సార్ అంటే ఎవరు, నేను కలవాలని ఉద్దేశంతో సార్ రీసెంట్గా సార్ ఇంటికి వెళ్ళడానికి నేను వచ్చి సార్కి కలిసిన, సార్కి చెప్పిన, సార్ మీ యొక్క ఫౌండేషన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది, మీ వాటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ ఉన్నారు, కాబట్టి మీ వాటి వాళ్ళు మాకు అవసరం, మేం రాజకీయ నాయకులు ఎస్సీ కానీ ఎస్టీ కానీ వాళ్ళు వెనుకబడిపోతున్నారు సార్. ఎందుకంటే వాళ్ళ దగ్గర చదవడానికి డిస్కషన్ అవుతున్నారు. నేను 12 దాకా చదివిన, మా నాన్న అదేవిధంగా మా అమ్మ మరి ఆర్థిక సహకరించలేదు. నేను డిస్కషన్ అయి ఏదో మొబైల్ షాప్లో పనిచేసుకొని ఈరోజు ఈ వృత్తిని చేసుకుంటున్నా. మీ అటువంటి వాళ్ళు ఈరోజు జనరేషన్లో మరి మా యువతని కానీ గ్రామాన్ని కానీ ఇటువంటి సహాయం చేస్తే చాలా అద్భుతంగా ఎంకరేజ్ చేస్తాం. కాకుండా మేము ఎనీ టైంలో మీ ప్రాబ్లంకి వచ్చినా మేము ముందుగా ఉంటామని భావిస్తూ, అదేవిధంగా ఈ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసినటువంటి రాజ్యాంగాన్ని మీరు అదే స్ఫూర్తితో ముందుకు పోతూ మీ ఫౌండేషన్ని ఏ రాజకీయ నాయకులు కానీ కూడా మీకు ఎటువంటి ఫౌండేషన్
ఏ విధంగా మీకు భగవంతుడు లేదా వేశారో మేము తప్పకుండా వస్తాం సార్ మీకోసం, మా కోసం మీరు పనిచేయండి. ఇంకొక విషయం సార్, చాలా ఆరోగ్యంగా బతకాలి. ఈరోజు చూసినాను సార్, నిర్మల్ కేర్ హాస్పిటల్లో ఒక బీదవాడిని మాట్లాడి బీదవాడిని ఒక కుటుంబం బీదవాళ్ళు వచ్చారు సార్. అయితే ఫస్ట్ ఫీజు
400 సార్. తర్వాత ఫీజు తీసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చెప్తున్న డాక్టరు, బాబు నీకు టెస్ట్ చేయాలా, టెస్ట్ చేయాలంటే 6,000 కావాలని చెప్పారు సార్. నేను అక్కడనే ఉన్నా, నేను ఒక రిపోర్ట్కి పోయినా సార్. అయితే వాళ్ళు పాపం తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు, ఒక బాబు వచ్చారు సార్. వాళ్ళు వచ్చేసి ఏమన్నారు సార్, 400 తీసుకున్నారు సార్, మీరు మళ్ళీ టెస్ట్ అంటున్నారు, ప్రాబ్లం చెప్పాలంటే ఆ సార్ అనేది రాసేసిండు, బాబు నీకు టెస్ట్ చేయాలా, రక్త పరీక్ష అనేది 6,000 సార్. వాళ్ళ దగ్గర డబ్బు లేదు, వాళ్ళు ఏం చేశారు మళ్ళీ వస్తాను రూపాయలు. ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. అదే మా గ్రామాన్ని కానీ మా మండలాన్ని కానీ అటువంటి కూడా సార్ కొంచెం ఆరోగ్య ప్రకారం కూడా సహకరించండి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భీమ్, జై.